తారక్ నిజంగా చాలా ధైర్యం తెచ్చుకుని ఎన్నో సంవత్సరాలు వైఫ్ వదిలేసి నా ఇంటికి వచ్చాడు. దానికి తండ్రికి thanks చెప్పాలా, తారక్ thanks చెప్పాలా నాకు తెలియదు కానీ
thanks చెప్తున్నా. Thank you sir.
Tarak నిజంగా చాలా ధైర్యం తెచ్చుకుని ఎన్నో సంవత్సరాలు వైఫ్ వదిలేసి నా ఇంటికి వచ్చాడు. దానికి తండ్రికి thanks చెప్పాలా, తారక్ thanks చెప్పాలా నాకు తెలియదు కానీ
thanks చెప్తున్నా. Thank you sir.
Tarak నిజంగా చాలా ధైర్యం తెచ్చుకుని ఎన్నో సంవత్సరాలు వైఫ్ వదిలేసి నా ఇంటికి వచ్చాడు. దానికి తండ్రికి thanks చెప్పాలా, తారక్ thanks చెప్పాలా నాకు తెలియదు కానీ
thanks చెప్తున్నా. Thank you sir.